Welcome to V R S channel. Sangareddy జిల్లా మునిపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపర్చిన సర్పంచ్ అభ్యర్థి రాజగోని సౌందర్య నరేందర్ గౌడ్ మరియు పన్నెండు మంది వార్డు మెంబర్ అభ్యర్థులు భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా నరేందర్ గౌడ్ మాట్లాడుతూ ఒక్కసారి అవకాశం ఇస్తే మునిపల్లి గ్రామాన్ని ఎవరూ ఊహించని విధంగా అభివృద్ధి చేస్తా అని, గత ఎన్నికల్లో కొన్ని ఓట్లతో ఓడిపోయానని, ఎన్ని కష్టాలు వచ్చినా జైలు జీవితం అనుభవించిన కార్యకర్తలను కాపాడుకున్నానని, ఒక్కసారి మునిపల్లి గ్రామ ప్రజలు అవకాశం ఇస్తే అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తా అని ఒకసారి అవకాశం ఇవ్వాలంటూ కోరారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు, యువత భారీగా పాల్గొన్నారు.
నామినేషన్లో మా గ్రామస్తులు స్వచ్ఛందంగా పాల్గొన్నందుకు వాళ్ళకు ముందుగా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, అలాగే నాతో పాటు మా పార్టీ నుంచి పన్నెండు మంది వార్డు మెంబర్లు కూడా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మండల ఆఫీస్ వద్దకు వచ్చి ఈరోజు నామినేషన్ వేసాం. కాబట్టి మునిపల్లి గ్రామమే అభివృద్ధి దిశగా అభివృద్ధి పథకంలో నడవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వంతు సహకారం మంత్రి గారితో మాట్లాడి, మనకున్న పరిచయాలతో మొత్తం అందరితో మాట్లాడి మునిపల్లి గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి జిల్లాలో నెంబర్ వన్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడమే నా ఏకైక లక్ష్యం. గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి నేను గ్రా పోయినసారి కొన్ని ఓట్లతో పరాజయ ఓడిపోయి ఉన్నాను. అయినా కానీ డే వన్ నుంచి కూడా నేను ఎప్పుడు కూడా ఇంట్లో వండుకోలేదు. ప్రతిపక్ష పాత్ర కూడా పోషించి పోషించి కేసులు చేసుకొని జైళ్ళకు పోయినా తట్టుకొని నిలబడి పార్టీని కాపాడినాం, మేము కాపాడినాం కాపాడుకున్నాం, మా కార్యకర్తలను కాపాడుకున్నాం, ప్రజల కోసం అనునిత్యం పోరాటం చేసినాం. ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి ప్రజలకు కూడా అన్ని విధాలా మేము అండగా ఉంటాం, ఆదుకుంటాం. ఎల్లవేళలా మునిపల్లి గ్రామంలోనే ఉండి సర్వీస్ చేస్తా అని చెప్పేసి నేను మా మునిపల్లి గ్రామ ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అభ్యర్థిని ఎంచుకున్నారు కాబట్టి గెలిపించే బాధ్యత మీదే. ఓటు హక్కు మనకు మళ్ళీ ఈసారి పోతే మళ్ళీ ఐదేళ్ల దాకా మళ్ళీ మన గ్రామాన్ని నిర్ణయించుకునే హక్కు మనకు ఉండు ఉండదు. కాబట్టి యువత కానీ, గ్రామ పంచాయతీ కానీ, గ్రామ ప్రజలు కానీ, బహుజనులు కానీ, బీసీ సోదరులు కానీ, అన్ని కుల సంఘాలు కానీ ఆలోచన చేసి ఈసారి మాకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మునిపల్లి గ్రామస్తులను వేడుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.